హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటని చూస్తున్నారా? సో గాయస్, మేమైతే నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను గాయస్. మా అమ్మ సుక్క చనిపోయి సిక్స్ ఇయర్స్ అవుతుంది. సో మా అమ్మకైతే పెట్టుకుంటున్నారు, సంవత్సరికం లాగా చేస్తారనమాట కార్తీక పున్నం రోజు. సో మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. సో మా బాబు రావట్లేదు, మేము మాత్రమే వెళ్తున్నాం. ఎందుకంటే మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్లో రిటర్న్ అవుతాను, అందుకే మా బాబుని తీసుకెళ్ళట్లేదు, మేము మాత్రమే వెళ్తున్నాం. అందరు ఏం చేస్తున్నారు గాయస్? మా ఊరు ఎక్కడ ఏంటి అని అడుగుతున్నారు కదా అందరూ. మాదైతే మహబూబ్ నగర్ డిస్టిక్ వనపర్తి అండి. ఓకేనా గాయస్? మేమైతే కార్లో వెళ్తాం ఎప్పుడు వెళ్ళినా. బస్కి అయితే లేట్ అవుతుంది కదా, సో అందుకే కార్లో అయితే బయలుదేరుతున్నాం. సో ఇక్కడైతే టోల్గేట్ ఫాస్టాగ్ ఉంటుంది కదా, ఫాస్టాగ్ అయితే రీఛార్జ్ అయితే చేస్తున్నారు మా వారు. ఎందుకంటే ఫాస్టాగ్ ఉంటే తొందరగా వెళ్ళిపోతాం కదా. సో బ్యాలెన్స్ ఎంత ఉంది ఏంటని చెక్ చేపిస్తున్నాం. ఫైవ్ హండ్రెడ్ అయితే స్కాన్ అయితే చేసుకున్నాం. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. సో వెళ్ళే దారిలో టిఫిన్ అయితే చేయాలి, బాగా ఆకలిస్తుంది. మొహం కడుక్కొని వచ్చేసామండి, టిఫిన్ ఏం చేయలేదు. సో మేమైతే రోడ్ సైడ్ ఇలా బండ్లు పెడతారు కదా, వాళ్ళ దగ్గర అయితే టిఫిన్ ప్రతి వెళ్ళిన ప్రతిసారి ఇక్కడే ఇట్లా ఇలానే టిఫిన్ చేస్తాము. ఎందుకంటే బాగుంటుంది ఇక్కడ టిఫిన్, హోటల్స్లో కన్నా టేస్ట్ బాగుంటుంది. సో నేను, మా వారు, మా పాప ముగ్గురం కలిసి మేమైతే మసాలా దోశ అయితే తిన్నామండి. సూపర్ అంటే సూపర్గా ఉంది టేస్ట్ అయితే. మీరు కూడా ఎక్కడ హోటల్స్లో తింటారా, ఇలా ఫాస్ట్ ఫుడ్ బండిల దగ్గర తింటారా ఏంటో కామెంట్ చేయండి. నాదైతే వచ్చేసింది అనమాట దోశ, మా వారు తీసుకొచ్చి ఇచ్చారు. నేను మా అమ్మాయి ఇద్దరం కార్లోనే కూర్చొని టిఫిన్ అయితే చేసాం గైస్. మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటో కూడా కామెంట్ చేయండి. నా ఫేవరెట్ అయితే దోశను, గుంటు పొంగనాలు బాగా తింటాను. పూరి అయితే తినలేవని ఎక్కువ. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. మా వారు కూడా నిలబడి తినేస్తున్నారు. మేమైతే కార్లోనే కూర్చొని తిన్నాము, ఎందుకంటే కిందికి దిగలేదు, చాలామంది ఉన్నారని చెప్పేసి. సో మేము వెళ్ళే దారిలో అనమాట, హోటల్స్కి వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుంది, ఇక్కడే తినేసి తొందరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి తొందరగా అయితే ఇక్కడైతే తిని బయలుదేరుతున్నాం గైస్. మీరు తిన్నారా లేదో కామెంట్ చేయండి, ఓకేనా? సూపర్ ఉందండి టేస్ట్ ఇంకా మాత్రం మామూలుగా లేదు, బాగుంది. సో మా అమ్మగారికి పెట్టుకుంటారండి, ఆరు సంవత్సరాలు అయింది అమ్మగారు చనిపోయి, అందుకే మేము ఊరు వెళ్తున్నాం అనమాట. తిని ఇప్పుడైతే బయలుదేరిపోయాం. సో మా వారు జోక్ వేశారు, దానికే నాకు నవ్వొచ్చి మేమైతే నవ్వుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మనం అలా దారి మధ్యలో మాట్లాడుతూ ఉంటే మా వారు కూడా డ్రైవింగ్ చేస్తుంటే నిద్ర రాదు కదా, మనం మాట్లాడకుండా సైలెంట్గా పడుకుంటే ఆయనకు కూడా నిద్ర వచ్చేస్తుంది. సో అందుకే మాట్లాడుతూ అలా డైలాగులు వేసుకుంటూ కామెంట్స్ చేసుకుంటూ బయలుదేరుతాం అన్నమాట జర్నీలో. సో దారి మధ్యలో మమ్మల్ని అయితే పోలీసు వాళ్ళు అయితే ఆపారండి. చలానా ఉంది కారు పైన, చలానా కట్టే వరకు మీరు ముందుకు వెళ్ళడానికి వీలేదని చెప్పేసి కారు అయితే ఆఫ్ చేశారనమాట. సో మా కారు మాది కాదు, వేరే వాళ్ళు కొన్నారనమాట ఈ కారు. వాళ్ళు ఇక్కడే పెట్టేసి మా కారు తీసుకెళ్లారు, వాళ్ళ కారు మా దగ్గర పెట్టారు. మాది మా ఊరే కాబట్టి మేము తీసుకెళ్తున్నాం అనమాట. వాళ్ళది ఇచ్చేసి మేము మా కారు తెచ్చుకుంటాం.
సో దాని మీద చలానా ఉందన్నమాట. సో వాళ్ళకి ఫోన్ చేస్తే మీరు కట్టండి మేము వచ్చాక ఇస్తామని చెప్పారు. సో అందుకే చలానా కట్టేసి మేమైతే బయలుదేరిపోయాం. వెళ్ళే దారిలో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లో అయితే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తుంది ఫ్లైట్ అయితే మూవ్ అవుతుంది ఇప్పుడే అనమాట, ల్యాండ్ అవుతుంది, అందుకే అంత కిందికి వెళ్తుంది. సో మేము వెళ్ళిన ప్రతిసారి చూస్తానండి, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు టూ టైమ్స్ చూస్తాము. చాలా కిందికి వెళ్తుంది, బాగుంది. నాకు ఎప్పుడైనా ఒకసారి ఎక్కాలని నా డ్రీమ్ అనమాట. సో ఇక్కడైతే మా అక్షరకి ఆకలేసిందని ఏడుస్తుంటే మేము హోటల్ కూడా వెళ్ళలేకపోయాము. ఇక్కడే ఫుడ్ అయితే తినేసామండి. అన్నమును చికెన్ కర్రీ సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. పాపం నాకైతే ఆవిడని చూస్తే చాలా బాధ అనిపించింది. తనకు ఎయిట్ మంత్స్ పాప అంట. ఆ పాపను అక్కడ పెట్టుకొని తనైతే అందరికి వడ్డిస్తుంది, పాపని ఎత్తుకొని పని చేసుకుంటుంది. అమ్మ అయితే చాలు, ఆడపిల్ల ఏదైనా చేయాల్సిందే, ఎవరిని ఏ పరిస్థితిలో ఉన్నా ఇంటి కోసం అయితే కష్టపడాలి. ఆ చిన్న పాపను చూస్తే నాకు భలే అనిపించింది. హాయ్ చెప్తే హాయ్ అని భలే నవ్విందండి మా దగ్గర అమ్మాయి. సో మొత్తానికైతే మా ఊరు దగ్గరలో అయితే రీచ్ అయిపోయాను. ఇంకో ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉండగానే మా కార్ అయితే ఇలా ఏదో పైప్ అయితే పగిలిపోయి మధ్యలో అయితే బండి ఆగిపోయిందండి. మా బ్యాడ్ లక్ అనుకుంటా, ఏది కలిసి రాలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా బయలుదేరితే అన్నీ ఇలానే ఉంటాయి. పైప్ అయితే పగిలిపోయింది. నేను వెళ్ళి కొంచెం మా నాన్న వాళ్ళ పెయింటింగ్స్ తెమ్మంటే అవి తీసుకొని వచ్చేసరికి పైప్ పగిలిపోయింది అనమాట. ఎలాగైతే ఏముందని చెప్పేసి రిపేర్ షాప్ దగ్గరికి వెళ్ళేసి కాస్త రిపేర్ చేయించుకొని ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చి చూస్తే మా ఇల్లు పరిస్థితి, అమ్మ వాళ్ళ ఇల్లు పరిస్థితి ఇలా ఉందండి. చూడండి ఇల్లంతా చిందర వందరగా. వదినైతే పెయింట్ సున్నం అయితే వేస్తుంది అనమాట. సున్నం వేస్తుంది, దేవుడికి పెట్టుకుంటా, అమ్మకు పెట్టుకుంటానని చెప్పాను కదా, ఇల్లు మొత్తం శుద్ధి చేస్తున్నారనమాట. ఇదిగోండి ఇల్లు చూడండి ఎట్లుందో. అన్నీ బీకి ముందు అయితే పెట్టుకున్నారు. వేసే వాళ్ళు వేస్తుంటే క్లీనింగ్ చేసే వాళ్ళు చేస్తున్నారు. మా వదిన అక్కడ ఉన్నది. సో లోపలైతే అంత అయితే అయిపోయింది గైస్, కంప్లీట్ అయిపోయింది. వచ్చి నేను కూడా వేసాను, వేసింది మాత్రం చూపించలేదు. లోపలైతే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే బయట అయితే వేస్తున్నాం. ఇదిగోండి సామాన్లు అన్నీ కడిగి ఆరబెట్టేశారు. అక్కడైతే మా అన్న అయితే వేస్తున్నాడు బయట. సో అక్కడ ఆఫ్ చేసేసి ఇల్లు అయితే క్లీనింగ్ అయితే చేసాము. ఓకే గైస్, ఈ వీడియోలో అనిపించిందో చెప్పండి.